అందరికీ నమస్కారం. Nakshathraa Jyothishyalayam నుంచి మనతో పాటు ఉన్నారు Nakshathraa Jyothishyalayam చైర్మన్, ప్రముఖ astrologer, M A P H D doctor Vadyala Vishnuvardhan Reddy గారు. వారితో మాట్లాడుతూ అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
పిల్లలు కొంతమంది చదువుకోరు, చదువుకోమని మారం చేస్తుంటారు, దానికి కూడా ఇలాంటి కారణాలే?
అవును, ఇప్పుడు కొందరు ఏం చేస్తారంటే చిన్నప్పుడే ఒకటో క్లాసు రెండో క్లాస్కి వెళ్ళి కూడా చదువుకోమంటుంటారు. కొందరేమో టెన్త్కి వచ్చినాక చదువు మానేస్తారు, కొందరు ఎయిత్ క్లాస్లో డల్ అయిపోతారు, కొందరు ఇంటర్మీడియట్ అయిపోయినాక చదువు మీద ఇంట్రెస్ట్ పోతుంది, అప్పటిదాకా ఎవరైనా ఇంట్రెస్ట్ పోతుంది. కొందరు జాబ్ చేసేటప్పుడు నాకు అవసరం లేదు నేను చేయను అని ఒంటరిగా ఉండిపోతాడు. ఇవన్నిటి కారణం ఏంటంటే negative energy. ఆ ఇంట్లో ఎవరో ఒకరు చనిపోతారు. మీరు బాగా గమనించండి, మీ పిల్లవాడు చదువులో వెంకబడ్డా, చదవనని అన్నా, లేకపోతే అతను చేసే ప్రవర్తన చూస్తే మనకు తెలుస్తుంది. అంటే ఆ ఇంట్లో చనిపోయిన వ్యక్తి యొక్క ప్రవర్తన ఈ పిల్లవానికి వస్తుంది. వాడు మాట్లాడే మాట వీడు మాట్లాడుతుంటారు, ఎందురా మా నాయన మాట్లాడుతుండే అవే మాట మాట్లాడు ఇట్లా మాట్లాడుతున్నా అనుకుంటారు. అంటే ఆయన పోలికలు వచ్చినాయేమో అనుకుంటారు. అది అట్లానే ప్రవర్తిస్తున్నాడు. చేయి చూపడం కానీ, కాలు నడవడం కానీ, నడక కానీ, లేకపోతే మాట తీరు, మాటలు కూడా స్పష్టత కూడా ఒక రకమైన ఆయన ఒక ఊతపదం వాడితే వీడు కూడా అదే ఊతపదం అంటుంటాడు. అంటే ఆ negative energy అనేది మన ఇంట్లో ఉన్న వ్యక్తి చనిపోయినది ఈ వీళ్ళ దగ్గరకు వస్తుంది. వచ్చేసి ఉన్నందుకు ఏమైందంటే వీళ్ళు చదువుకోం బంద్ అయిపోతుంది. ఆ negative energy తీసేస్తే మళ్ళీ మంచిగా చదువుతాడు
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్. లేకపోతే అందరితో ఆయన చదువు ఖరాబ్ అయిపోతుంది, చదవలేడు, మొత్తం వాడికి ఫుల్ స్టాప్ చదువు. రాను రాను అతను అదైపోతాడు.
చూసారు కదా, సో చాలా సమస్యలు మనకు తెలియకుండానే మన చుట్టూ చాలా తిరుగుతూ ఉన్నాయి. సో ఇలాంటి సమస్యలన్నిటికీ మనం పరిష్కరించుకోవాలి అంటే ఒక్కటే మార్గం, నక్షత్ర జ్యోతిష్యాలయాన్ని సంప్రదించడమే. వెంటనే సంప్రదించండి. మీ చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీని తీసేసేయండి.